కదా, మనం ఆల్రెడీ ఇప్పటికే 2 వీడియోస్ అనేది చేసుకున్నాం. ప్రధానంగా Israel అలానే iran యుద్ధానికి సంబంధించి. అలానే ఈ లైవ్లో మనం ఈ యొక్క iran Israel మధ్య యుద్ధంలో జరిగే యుద్ధంలో మనకి ప్రధానమైన అంశమైన మన పాకీజా అనేది ఈ రెండింటి మధ్యలోకి వచ్చిందండి. అసలు ఈ pakistan కి యుద్ధానికి సంబంధం ఏందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే మనము ఇప్పుడు ప్రస్తుతము Israel అలానే iran మధ్య యుద్ధం అనేది ఎలా జరుగుతుందనే దాని గురించి చూద్దాము. పతాక స్థాయికి అనేది యుద్ధం అనేది మనకి చేరుకుంది. ప్రధానంగా ఈ యొక్క టెహ్రాన్ అనేది సర్వనాశనం అవబోతుంది. అలానే వివిధ టీవీ కార్యక్రమాలపై మనకి Israel అనేది దాడి చేయటం అనేది జరిగిందండి. ప్రతిగా 1000కు పైగా బాలిస్టిక్ క్షిపణులను కూడా మనకి iran అనేది ప్రయోగించింది. అమెరికా దౌత్య కార్యాలయాన్ని కూడా ఈ యొక్క క్షిపణి అనేది తాకిందండి. Israel చేసిన దాడిలో మనకి IRGC నిఘా సంస్థ అధిపతి కూడా మనకి చనిపోవడం అనేది జరిగింది. Israel అలానే iran మధ్య యుద్ధం అనేది నాలుగో రోజైన సోమవారం పతాక స్థాయికి అనేది చేరుకుంది. Israel పైకి iran ఏకంగా 100కు పైగా బాలిస్టిక్ క్షిపణులు అనేది ప్రయోగించిందండి. దీంతో మనకి టెల్ అవీవ్ అలానే హైఫాతో పాటు ఇతర నగరాల్లో కూడా భారీ పేలుడు శబ్దాలు అనేది మనకి వినిపించాయి. మొత్తం 8 మంది పౌరులు అనేవాళ్ళు మృతి చెందారండి. 300 మందికి పైగా గాయపడ్డారని మనకి Israel ఆరోగ్య శాఖ అనేది పేర్కొంది. టెల్ అవీవ్లోనే అమెరికా దౌత్య కార్యాలయం సమీపంలోనే మనకి క్షిపణి అనేది పడింది. అయితే ఈ ఘటనలో గాయాలు ఎవరికీ కాలేదండి. Israel ధీటుగానే మనకి సందర్భంగా స్పందించింది. టెహ్రాను గగనతలంపై Israel యుద్ధ విమానాలు స్వైర విహారం అనేది చేశాయండి. బాంబులు వర్షం అనేది కురిపించాయి. ఆదివారం దాడుల్లో మనకి iran రివల్యూషనరీ గార్డ్ కోర్స్ IRGCకి నిఘా అధిపతి అలానే ఉపాధిపతిని Israel అనేది మట్టుబెట్టింది. ఏకంగా iran అధికారిక టీవీ ఆ భవనంపై క్షిపణి అనేది మనకి ప్రయోగించడం అనేది కూడా జరిగిందండి. ఆ టీవీ స్టూడియోలో మహిళా న్యూస్ రీడరు వార్తలు చదువుతున్న సమయంలోనే ఈ దాడి అనేది జరగటం అనేది గమనార్హము. వెంటనే ఆమె తప్పించుకోవడం కూడా జరిగిందండి. అంతకు ముందు మనకి IRIB కార్యాలయం ఉన్న ప్రాంతము టెహ్రాన్లోనే మనకి ఈ యొక్క ప్రాంతం అనేది ప్రధానంగా ఉండటం అనేది జరిగింది. దీని మీద కూడా మనకి బాంబులు అనేది వేయటం అనేది జరిగిందండి. అయితే మనకి ప్రపంచంపై ఈ యొక్క పశ్చిమాసియా యొక్క యుద్ధం అనేది చాలా పెను ప్రభావాన్ని అనేది చూపుతుందండి. మనం అసలుకి ఈ కాన్స్టెంట్లో ఏదైతే మనం Israel iran మధ్య జరుగుతుందో దీనికి చారిత్రాత్మకంగా ఎలా ఏ విధంగా మనకి నేపథ్యం ఉందనే అంశం గురించి, అలానే ఈ మధ్యలోకి పాకీజా ఎందుకు వచ్చిందనే అంశం గురించి కూడా మనం తెలుసుకుందామండి.
ఇరాను ఎంతకాలము Iran Israel వైరానికి 1979లోనే బీజం పడింది. అయితే ఈ ఏడాది ఇరాన్లోనే మతశక్తుల నాయకత్వంలో విప్లవం అనేది సంభవించిందండి. అయతుల్లా ఖమేనీ సారథ్యంలోని Iran మత పాలకులు ఇజ్రాయెల్ను Zionist శత్రువుగా ప్రకటించారు. ఆ తర్వాత Lebanon లో హెజ్బొల్లా, అలానే గాజాలో hamas కు Iran మద్దతు ఇచ్చి Israel పై పోరుకు ఉసిగొల్పింది. Israel కు అమెరికా అలానే nato కూటమి పూర్తి మద్దతు ఇస్తూ వచ్చాయండి. 2024 మనకి ఏప్రిల్లో సిరియా రాజధాని డమాస్కస్లో మనకి ఈ యొక్క iran రాయబార కార్యాలయంపై Israel జరిపిన దాడిలో ఇరానియన్ రివల్యూషనరీ గార్డ్ అధికారులు అనేవాళ్ళు అంతమయ్యారు. Iran అక్టోబర్లో Israel పై క్షిపణులు అలానే డ్రోన్లతో ప్రతిదాడి కూడా చేసింది. అయితే తాజాగా Israel అనేది ఆపరేషన్ రైజింగ్ లయన్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్లోనే అణు అలానే సైనిక స్థావరాలపై విరుచుకుపడింది. ప్రతిగా Iran కూడా డ్రోన్లు అలానే క్షిపణులతో Israel లోని నగరాలపై దాడి చేసిన ప్రాణ నష్టం అనేది చాలా తక్కువే. అయితే Israel లోని సైనిక స్థావరాలు, ఇంధన మౌలిక వసతులను లక్ష్యంగా చేసుకున్న Iran బాలిస్టిక్ క్షిపణులు అలానే గణనీయమైన నష్టాన్ని కలిగించినట్లు తెలుస్తుంది. మరోవైపు అణ్వాయుధ నిరోధక ఒప్పందము npt నుంచి ఉపసంహరించుకునే దిశగా Iran అనేది యోచిస్తుందండి. ఈ npt అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని మనం అణ్వాయుధ నిరోధ ఒప్పందం అంటారు. దీంట్లో చాలా సభ్య దేశాలు ఉంటాయి. వాటన్నిటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే పరిస్థితి ఇంకా ముదిరే అవకాశం ఉంది. Iran Israel పోరు ప్రభావం పశ్చిమాసియాకి మాత్రమే పరిమితం కాలేదు. మిగతా ప్రపంచంపై కూడా ఆర్థిక, రాజకీయ ప్రభావాన్ని అనేది కనపరుస్తుంది. ఆ ప్రపంచంపై వివిధ అంశాల్లో కనపరుస్తుందండి. Iran తీరంలోనే హోర్ముజ్ జలసంధి ద్వారానే ప్రపంచ చమురు వాణిజ్యంలో అత్యధిక భాగం అనేది నడుస్తుంది. ఈ జలసంధి బంద్ అయితే చమురు నౌకల రాకపోకలు సంభవించి ప్రపంచం అనేది ప్రశ్నార్థకంగా దెబ్బతింటుంది. ముఖ్యంగా Lebanon, iraq, సిరియాలోనే తీవ్రంగా దెబ్బతీస్తుంది. అలానే Israel, Iran కూడా ఆర్థికంగా పెను నష్టం అనేది కలిగిస్తుందండి. Israel ఆర్థిక వ్యవస్థ 2025లోనే 3% వృద్ధి రేటును సాధిస్తుందని మొదట్లో అంచనా వేసిన ప్రస్తుత పోరు ఆగకపోతే ఆ అంచనా అనేది తప్పిపోతుంది. ఇప్పటికే ఆంక్షలతో సతమతమవుతున్న Iran కూడా తాజా పరిణామాలతో చమురు ఎగుమతులు నిలిచిపోతే ద్రవ్యోల్బణం అనేది కట్టుతప్పుతుంది. అది రాజకీయ అస్థిరతకు అలానే దారితీయక మానదు. ఇప్పటికే డాలర్ రూపంలో ఈ యొక్క Iran కి సంబంధించి ఏదైతే కరెన్సీ ఉండిద్దో ఆ కరెన్సీ అనేది చాలా తక్కువ ఉందండి. ఇంకా తగ్గిపోతుంది. అలానే Iran కనుక దారికి రాకపోతే మరింత దాడులు జరుగుతాయని ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. వెంటనే అణు ఒప్పందాన్ని కుదుర్చుకోవడం మంచిదని హితవు అనేది పలికారు. అయితే Israel దాడులను విమర్శించిన రష్యా, చైనాలు Iran కు ఆయుధ, సాంకేతిక, దౌత్య సహాయాన్ని అందించి ప్రత్యామ్నాయ సైనిక కూటమిలో చేరాల్సిందిగా ప్రతిపాదించవచ్చండి. ఈ విధంగా Iran అనేది Israel కు వ్యతిరేకంగా ఈ యొక్క చైనాకి సంబంధించి అలానే రష్యా కూటమిలో చేరొచ్చు.
ఇది ఒక అంశంగా ఉంది. అయితే iran Israel పోరులో ప్రధాన దేశాలు జోక్యం చేసుకోవడం వల్ల పరిస్థితి అనేది మరింత ముదరవచ్చు అండి. అలానే భారతదేశానికి చాలా నష్టదాయకం. ఆల్రెడీ మనం ఒక వీడియో అనేది చేయడం అనేది జరిగింది. అసలుకి Israel ఇరాన్లో ఎక్కడో అనుకుంటే మనకు వచ్చే నష్టం ఏందనే అంశం గురించి కూడా మనం ఆ వీడియోలో చెప్పుకున్నామండి. పశ్చిమాసియా నుంచి వచ్చే చమురు సరఫరాలపై భారత ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. ఆ దేశాల్లోనే భారతీయ కార్మికులు, నిపుణులు జమ చేసే విదేశీ మారక ద్రవ్యం ఇండియాకు ఎంతో ప్రయోజనకరం ఉంది. పశ్చిమాసియాతో భారత్కు సైనిక అలానే వ్యూహాత్మకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అందువల్ల iran Israel పోరు దీర్ఘకాలం కొనసాగడం కూడా భారత్కు అనేది నష్టదాయకమేనండి. చమురు సరఫరా సంభవిస్తే ఇండియాలో ధరలు అనేది పెరిగిపోతాయి. రవాణా, పారిశ్రామిక ఉత్పత్తి కూడా దెబ్బతింటాయి. ఎరువుల కొరతతో ఆహార ఉత్పత్తి తగ్గే ప్రమాదం కూడా ఉందండి. ఇండియాకు ఇజ్రాయెల్తో రక్షణ సాంకేతిక పరంగా పొత్తు ఉంది. ఇరాన్లో చబహర్ ఓడరేవు అభివృద్ధి చేయడం ద్వారా మనము మధ్యాసియాతో రవాణా అనేది అనుసంధానించుకోవాలని ఇప్పటి నుంచో కూడా ప్రయత్నిస్తాము. ఇది కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అందుకని iran ఇజ్రాయెల్లో ఇటువైపు మొగ్గలేని పరిస్థితి మనకు నెలకొంది. దౌత్య మార్గాలు పోరు విరమణకు ప్రయత్నాలు చేయడం మినహా మార్గాంతరం అనేది లేదండి. పశ్చిమాసియాలో సంక్షోభం దీర్ఘకాలం కొనసాగితే అక్కడ ఉన్న భారతీయ కార్మికులు, నిపుణుల భద్రత, వారు స్వదేశానికి పంపే మొత్తాలు అనిశ్చితిలో కూడా పడతాయి. అంతర్జాతీయ సమీకరణలో కూడా మనకి మార్పులు అనేది ప్రధానంగా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఇప్పటికే npt కిరాన్ అనేది దూరమైందండి. Israel దాడుల నేపథ్యంలో అణువస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం npt నుంచి వైదొలుగుతామని iran అనేది ప్రకటించింది. ఈ మేరకు పార్లమెంట్లో బిల్లు అనేది సిద్ధం చేస్తున్నట్లు పేర్కొంది. అయితే తాము సామూహిక జనాహన ఆయుధాల తయారీకి వ్యతిరేకమని కూడా తెలిపిందండి. అణువస్త్ర వ్యాప్తిని అరికట్టే ఈ అంతర్జాతీయ ఒప్పందంపై iran అనేది 1968లోనే సంతకం చేసింది. దీనిపై సంతకాలు చేసిన దేశాలు అణువాయుధాల తయారీ, సంపాదించడము, అలానే బదిలీ వంటివి చేయకూడదండి. ఈ ప్రధానమైన అంశాలు npt గురించి. అలానే యుద్ధం కనుక ఆపాలంటే ఒక ఫోన్ కాల్ చేయాలని ట్రంప్ అంటాడు. ఈ ట్రంప్ చేసిన వ్యాఖ్యలకి G7 నుంచి కూడా ఆయన అర్ధాంతంగా బయటకు వచ్చేసాడు. ఇప్పుడు బయటకు వచ్చి ఈ యొక్క యుద్ధాన్ని ఆపడానికి ఆయన సిద్ధపడుతున్నారు. దీనికోసం వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ట్రంప్కి సంబంధించిన రిపబ్లికన్ రేపు ట్రంప్కి ఈ యొక్క శాంతి పురస్కారం, నోబెల్ శాంతి పురస్కారం అనేది ఇవ్వాలని కూడా వాళ్ళు కోరే అవకాశం కూడా ఉంది. అయితే ఈ యొక్క భారతదేశానికి Israel ఇరాన్కి వాణిజ్యం చూద్దామండి ఎంత ఏందనేది. ఈ రెండు దేశాలతో మన వాణిజ్యం అనేది చాలా బాగుంది. అయితే భారత ఎగుమతులు కనుక ఇజ్రాయెల్కి చూస్తే 4.5 బిలియన్ డాలర్ల ఎగుమతులు జరుగుతాయి. అలానే ఇరాన్కి వచ్చేసరికి 1.4 బిలియన్ డాలర్ అండి. అది మనకి 2023-24కు సంబంధించి. అలానే 2024 అలానే 25లో మనము ఇజ్రాయెల్కి 2.1 బిలియన్ డాలర్ల ఈ యొక్క వాణిజ్యం చేశాము. అలానే 1.4 బిలియన్ డాలర్లు ఇరాన్తో చేశామండి. ఇరాన్కి సంబంధించి మన వాణిజ్యం ఎగుమతులు దాదాపు మనకి సమానంగా ఉన్నాయి. అయితే మన దేశంలో దిగుమతులు మాత్రం Israel నుంచి 2 బిలియన్ డాలర్లు, అలానే iran నుంచి 0.62 బిలియన్ డాలర్లు, అలానే 2025లో 1.5 బిలియన్ డాలర్లు మనకి Israel నుంచి, అలానే iran నుంచి 0.44 బిలియన్ డాలర్లు అనేది మనము దిగుమతులు అనేది చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మన భారతదేశంలో జరిగే ఇంకో నష్టం ఏంటంటే మన బాస్మతి బియ్యం ధరలు చాలా తగ్గుతాయి మన భారతదేశంలో. ఎందుకంటే మనకి ప్రధానంగా Israel iran యుద్ధం కారణంగా మన దేశంలో బాస్మతి బియ్యం ధరలు తగ్గే అవకాశం ఉందండి. గత 2 నెలలుగా అధిక దిగుమతులు కారణంగా దేశీయంగా సరఫరా అనేది తగ్గి బాస్మతి బియ్యం ధరలు 15 నుంచి 20% పెరిగాయండి. ఇజ్రాయెల్తో యుద్ధం నేపథ్యంలో ఏర్పడ్డ పరిస్థితుల వల్ల మన దేశం నుంచి ఇరాన్కు బాస్మతి బియ్యం ఎగుమతులు తగ్గుతున్నాయని Agriculture and Process Food Export Development Agency తాజాగా అంచనా వేసింది. అదే జరిగితే కొద్ది వారాల్లోనే దేశీయంగా వీటి ధరలు అనేది తగ్గనున్నాయి. మన దేశం నుంచి బాస్మతి బియ్యాన్ని అధికంగా కొనుగోలు చేసే దేశాల్లో సౌదీ అరేబియా, అలానే iraq, Iran వరుసగా తొలి 3 స్థానాల్లో ఉన్నాయి. నెల క్రితం బాస్మతి బియ్యం టన్ను ఎగుమతి ధర 950 నుంచి 1000 డాలర్లుగా ఉండగా ఇప్పుడు రవాణా ఖర్చు పెరగడంతో మనకి 900 నుంచి 950 డాలర్లుగా ఉందండి. ఈ విధంగా మనం ఇరాన్కు మన దేశం నుంచి జరిగిన బాస్మతి బియ్యం ఎగుమతుల విలువ మొత్తం బాస్మతి బియ్యం ఎగుమతి విలువలో 12.6%గా ఉందండి. అలానే మనకి భారత్కి సంబంధించి మనకి ఇజ్రాయెల్కి ఈ యొక్క ఇరాన్కి సంబంధించిన అంశంలో ఈ pakistan అనేది ఎలా ఏ విధంగా వచ్చిందనే అంశాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ pakistan అనేది ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో మేము సహాయ సహకారాలు అందిస్తామని కూడా తాజాగా ఈ అణువస్త్రాల కార్యక్రమంలో మేము తోడ్పడతామని చెప్పింది. అయితే దీనికి మన పాలకులు చేసిన కొన్ని కారణాల వల్లే pakistan అనేది అణువస్త్ర దేశంగా మారిందండి. దాని గురించి మనం తెలుసుకుందాము. ప్రధానంగా వర్తమాన భవిష్యత్తు కాలాల్లో ఏదైనా దేశము లేదా ఉగ్రవాద సంస్థ నుంచి తన ఉనికి ముప్పుందని భావిస్తే ముందస్తు దాడికి పాల్పడటం ఇజ్రాయెల్కు పరిపాటిగా మారిందండి. 1981లోనే Israel ఆపరేషన్ ఒపేరా పేరుతో ఇరాక్లోనే ఒసరెక్ అణు రియాక్టర్పై దాడి చేసింది. దానిలో బాగ్దాద్ సమీపంలోనే అణు రియాక్టర్ అనేది ధ్వంసమైందండి. ఆ తర్వాత iraq అణువస్త్ర నిర్మాణాన్ని తిరిగి చేపట్టలేకపోయింది. అదే రేట్లో సిరియాలోని అణు కేంద్రాలపై కూడా దాడి చేసిన విషయం మనకి తెలిసిందే. తన అస్తిత్వానికి ముప్పుగా పరిగణించే ఎలాంటి అంశాన్నైనా ఈ యొక్క Israel టెల్ అవీవ్ తేలిగ్గా తీసుకోదు. ప్రపంచంలో అణువాయుధాలు కలిగి ఉన్న 9 దేశాల్లో Israel ఒకటని International Campaign to Abolish Nuclear Weapons అనేది సంస్థ అధికారిక వెబ్సైట్ అని తెలియజేస్తుందండి. మనం అణువస్త్రాలు కలిగిన దేశాలు కనుక చూస్తే 1 రష్యా, 2 అమెరికా, 3 చైనా, 4 ఫ్రాన్స్, 5 బ్రిటను, 6 భారత్, 7 pakistan, 8 Israel, 9 ఉత్తర కొరియా దేశాల మధ్య మాత్రమే అణువస్త్రాలు ఉన్నాయండి. అయితే మన భారత్ అనేది 1970-80ల మధ్య పాక్ అణువస్త్ర కాలపు అనేది వెలుగులోకి వచ్చింది. దీన్ని అడ్డుకోవాలని Israel అనేది పలు రకాలుగా అప్పుల్లోనే ప్రయత్నించిందండి. అయితే శత్రువుకు శత్రువు తన మిత్రుడు అన్నట్టు రీతిలో భారత్ అనేది Israel అనేది సంప్రదించింది. 1978లో అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయి సాయం కోరగా ఆయన అందుకు అంగీకరించలేదండి. మొరార్జీ దేశాయి ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్గా ఉంటారు. ఆయనకి వాళ్ళకి సంబంధించి దేశ అత్యున్నత పురస్కారంగా ఇవ్వటం జరిగింది. అయితే 1980లో ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చారు. వెంటనే Israel వర్గాలు ఆమెను సంప్రదించాయండి. ఆమె అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే ఆమె ఎందుకని ఆగిపోయారనే అంశాన్ని కనుక చూస్తే అప్పట్లో రూపొందించిన పథకం ప్రకారము Israel కు చెందిన F-16 అలానే F-15 యుద్ధ విమానాలు జామనగరు అలానే ఉదంపూర్కు వస్తాయండి. అనంతరం పాక్పై దాడులు అనేది చేయటం అనేది జరుగుతుంది. భారత్ అందుకు సహకరిస్తుంది అనేది ప్రధానమైన పథకము. అంతా బాగానే ఉంది. అయితే చివరి క్షణంలో ఇందిరాగాంధీ ఎందుకో వెనకంజ వేయడంతో ఈ పథకం అనేది అమలు కాలేదు. ఈ ప్లాన్ అమలు జరిగి ఉంటే దక్షిణాసియాలో పరిస్థితులు అనేది మరోలా ఉండేవి. pakistan అనేది అహంకారానికి అలానే అణ్వాయుధ కార్యక్రమాలకి కళ్ళం అనేది పడేదండి. అయితే భారత్ Israel కలిసి దాడి చేస్తాయన్న సమాచారము నిఘా వర్గాల ద్వారా పాక్కు తెలియటంతో అమెరికా అనేది తెలిపింది. అమెరికాకు తెలపడంతో అమెరికా తీవ్ర ఒత్తిడి చేయడంతో భారత్ ఆగిపోయినట్లు అప్పట్లోని సమాచారం అండి. అప్పట్లో పాక్ ఆఫ్ఘనిస్తాన్లోని సోవియట్ సేనలపై పోరాడుతున్న ముజాహిద్దీన్లకు శిక్షణా కేంద్రము. దీంతో అమెరికా వారికి మద్దతు పలికింది. ఇంకా దేశంలో భింద్రన్వాలే నేతృత్వంలోని ఖలిస్తాన్ ఉద్యమంతో పాటు పలు అంతర్గత సమస్యలు ఉన్నాయి. ఈ దశలో పాక్పై దాడి పూర్తి స్థాయి యుద్ధానికి దారి తీయొచ్చని అలా పలు అంశాలను అధ్యయనం చేసిన ఇందిరాగాంధీ చివరి నిమిషంలో తన అనుమతులను వెనక్కి తీసుకోవడంతో ఆ దాడి అనేది ఆగిపోయిందండి. ఆ దాడి కనుక చేసుంటే మన pakistan అనేది అణ్వస్త్రాలు లేని దేశంగా మారిపోయేది. దక్షిణాసియాలో శాంతి అనేది వర్ధిల్లేదండి. అనంతరం పాక్ తన అణు కార్యక్రమాన్ని రహస్యంగా జరిగిందండి. పాక్ అణు కార్యక్రమం అనేది ఆద్యుడైన ఏక్యూ ఖాన్ నెదర్లాండ్ నుంచి అణుబొమ్మ తయారీకి సంబంధించి డాక్యుమెంట్స్ అనేది దొంగతనంగా అందుకున్నాడు. చివరికి 1998లో భారత్ అణుపరీక్ష నిర్వహించిన అనంతరము pakistan కూడా అణుపరీక్ష జరిపింది. అప్పట్లో Israel భారత్ సహకరించి ఉంటే పాక్ అనుభూతి అనేది ఉండేది కాదని పలువురు రక్షణ నిపుణులు ఇప్పటికే వాపోతున్నారండి. ఇది మనకి ప్రధానంగా ఏదైతే ఈ యొక్క పాక్కు సంబంధించి అణ్వాయుధాల కార్యక్రమానికి మన పాలకులు కూడా అప్పుడు పాలకులు కారణమై ఉండొచ్చు. ఏదేమైనా కానీ పాక్ కనుక అణువస్త్రాలు కనుక లేకపోయి ఉన్నట్లయితే దక్షిణాసియాలో శాంతి అనేది వర్ధిల్లేది. ఇది మనం ఇవాళ ఈ మధ్యలో Israel అలానే iran మధ్యలో పాక్ అనేది రావటానికి ప్రధానమైన కారణం. ఎందుకంటే Israel దగ్గర అణువస్త్రాలు అనేది ఉన్నాయి, ఈ పాక్ దగ్గర కూడా అణువస్త్రాలు ఉన్నాయి. కాబట్టి iran మీద Israel దాడి చేస్తే మేము ఇరాన్కి సపోర్టుగా వస్తామని చెప్పడం అనేది జరిగింది. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.